జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం వారికి నా ఆత్మ ప్రణామములు. మనం ఈరోజు రాజలక్ష్మి మేడం వారు అందించినటువంటి సందేశం తెలుసుకుందాం. మానవుడు ఆచరించవలసిన ధర్మాలు ఏమిటి అనేవి మనకి రాజలక్ష్మి మేడం వారు అందించటం జరిగింది. మరి మనం ఎంతో జ్ఞానాన్ని సంపాదించుకుంటున్నాము. ప్రతిరోజు కూడా మనము ఎంతో జ్ఞానాన్ని పంచుకుంటున్నాము. అయినా సరే ఈ జ్ఞానం అనేది అనంతమైనది. మరి ఈ జ్ఞానాన్ని సంపాదించాలి అంటే ఒక్క జన్మ అనేది సరిపోదు. మరి ఎన్నో జన్మలు ఎత్తితే కానీ మనము ఈ పూర్తి జ్ఞానాన్ని సంపాదించుకొని పూర్ణాత్మలము కాగలము. మరి ఇటువంటి జ్ఞానాన్ని మరి త్వరగా ఎలా సంపాదించాలి అంటే మనకి శ్రద్ధ, తపన ఉంటే వందల జన్మల్లో సంపాదించుకోవాల్సిన జ్ఞానాన్ని కొన్ని జన్మల్లోనే మనము ఈ జ్ఞానాన్ని పొందవచ్చు అని ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఋషులందరూ వేదాలు ద్వారా, ఉపనిషత్తుల ద్వారా మనకు ఎంతో జ్ఞానాన్ని అందించారు. మరి ఆ యొక్క జ్ఞానాన్ని మనము అధ్యయనం చేసి ఇంకొందరికి మనము ఆ జ్ఞానాన్ని పంచితే మనము ఋషుల యొక్క రుణం తీర్చుకున్నట్టు అవుతుంది. మరి మనము ఈ సత్యాన్ని ఎవరైతే ఋషులు వేదాల ద్వారా, ఉపనిషత్తుల ద్వారా మనకు జ్ఞానాన్ని అందించారో దాన్ని మనము తెలుసుకోవడం వల్ల, అంటే ఆ సత్యాన్ని మనము గ్రహించడం వల్ల శరీరానికి లాభం కలిగించే పుస్తకాలు కానీ, అంటే బాడీ లెవెల్ పుస్తకాలు కానీ, మైండ్ లెవెల్ పుస్తకాలు కానీ, అంటే థాట్ పవర్ అనే పుస్తకాలు కానీ, నీ ఆరోగ్యం నీ చేతుల్లో ఉంది అనే పుస్తకాలు కానీ, నీ జీవితం నీ చేతిలో ఉంది అనే పుస్తకాలు కానీ మనము చదవడానికి ఇష్టపడము. మరి మనం ఎటువంటి పుస్తకాలు చదవడానికి ఇష్టపడతాము అంటే మనము రోజు కూడా ఆత్మ గురించి, ఆత్మకు సంబంధించిన జ్ఞానాన్ని మాత్రమే మనము తెలుసుకుంటున్నాము. ఎవరు చెప్పినా మనము ఆత్మ గురించి చెప్పిన సందేశాలను మాత్రమే మనము తెలుసుకుంటున్నాము, పంచుకుంటున్నాము. మరి అటువంటప్పుడు మనకి అటువంటి పుస్తకాలు చదవాలి అని అనిపించదు. ఎందుకంటే ఈ శరీరము, మనస్సు, ఈ మైండ్ అవన్నీ ఇక్కడ నశించిపోయేవి. మనతో కూడా వచ్చేది జ్ఞానమే. కాబట్టి మనము ఆత్మకి సంబంధించిన జ్ఞాన సందేశాలను మాత్రమే వింటూ ఉంటాము, ఆచరణలో పెట్టుకుంటూ ఉంటాము.
మరి ఈ జ్ఞానమే మనతో కూడా వస్తుంది కాబట్టి మనం ఆత్మకే ఎక్కువ ప్రాముఖ్యం అనేది ఇవ్వడం కూడా మనకి జరుగుతుంది. అలాగే తీవ్రమైన ధ్యాన సాధన చేస్తూ, స్వాధ్యాయం చేస్తూ మనము మన జ్ఞానాన్ని పెంచుకోవచ్చు. ఎప్పుడైతే మనము ఈ తీవ్ర సాధన జ్ఞానము పెంచుకోకపోతే కనుక మనము ఏమి ఈ పుస్తకాల ద్వారా ఏమి కనుక తెలుసుకోకపోతే, చదవకపోతే, ఆత్మకు సంబంధించిన పుస్తకాలు చదవకపోతే మనము ఏమీ నేర్చుకోలేము, ఏమీ తెలుసుకోలేము ఆత్మ గురించి. అందుకే గురువుగారు పత్రిజీ గారు ఈ స్వాధ్యాయానికి ఎంతో విలువ ఇచ్చారు. ప్రతి ఒక్కరూ స్వాధ్యాయము చేయాలి అని వారు మనకు చెప్పడం జరిగింది. మరి మనం ఇవన్నీ తెలుసుకోకుండా ఉంటే మానవులుగానే ఉండిపోతాము, అంటే జీవుడుగానే ఉండిపోవలసి వస్తుంది. మరి ఎప్పుడైతే మనము ధ్యాన సాధన చేస్తూ ఉంటామో, తీవ్రాతి తీవ్రమైన ధ్యాన సాధన చేస్తూ ఉంటామో, ఎప్పుడైతే కర్తాలకు వెడుతూ ఉంటామో, భీమవరం 3 రోజుల తరగతులకు వెళ్తూ ఉంటామో, అలాగే ప్రతిరోజు మనము జూమ్ సెక్షన్లో, జూమ్ మీటింగ్లో, ఆన్లైన్లో మనం ఎప్పుడు రోజు ప్రాతకాలాన లేచి ఎప్పుడైతే తీవ్ర సాధన చేస్తూ ఉంటామో, ఎప్పుడైతే గురువులు చెప్పిన, సద్గురువులు చెప్పిన సందేశాలను తీసుకుంటూ ఉంటామో, అప్పుడు మన మనస్సు శుద్ధి అవుతుంది. శుద్ధి అయినప్పుడు మనము ఇతరులకు బోధించే అవకాశం వచ్చినప్పుడు కూడా మనం ఆ అవకాశాన్ని వినియోగించుకుంటూ ఉంటాము. అలాగే సాత్వికం నుండి శుద్ధ సాత్వికంలోనికి మనం వెళ్తాము. అలా తీవ్ర సాధన చేస్తూ ఉంటే కనుక మనము పరమాత్మకు దగ్గర అవుతూ ఉంటాము. అంటే పరమాత్మతో అనుసంధానం అవుతూ ఉంటాము అన్నమాట. అప్పుడు మనకి పరమాత్మ యొక్క లక్షణాలే మనకు కూడా వస్తూ ఉంటాయి. మరి ఇలా మనము ధ్యాన సాధన చేస్తూ ఉన్నప్పుడు మనలో పరివర్తన అనేది వస్తుంది. మార్పులు, ఎన్నో మార్పులు వస్తాయి. అప్పుడు మనము ఎలా ఈ సృష్టిలో జీవించాలి అనేది మనకు తెలుస్తుంది. అంటే సృష్టి ధర్మాలు ఏమిటి, సృష్టిలోని సిద్ధాంతాలు ఏమిటి, సృష్టిలోని నియమాలు ఏమిటి అనేవి కూడా మనకు బోధపడుతూ ఉంటుంది. మరి ఇటువంటి సిద్ధాంతాలు, ధర్మాలు ఏమైతే ఉన్నాయో వాటిని మనము ఆచరిస్తున్నామా, మరి ఎన్ని ఆచరించడం లేదు, అసలు ఎన్ని ధర్మాలు ఉన్నాయి అని కూడా మనము తెలుసుకోవాల్సి ఉంటుంది. మరి ఆ మానవుని యొక్క ధర్మాలు ఏమిటో మనము ఈరోజు తెలుసుకుందాము. అయితే మానవుడుగా జన్మించడం ఎంతో గొప్ప విషయం, గొప్పది అని మనకి శంకరాచార్యులు వారు వివేక చూడామణిలో మనకి చెప్పడం జరిగింది. చూసారా, మానవ జన్మ లభించడం అనేది ఎంత కష్టమో, ఎంత గొప్పదో మనకి ఇక్కడ ఆ శంకరాచార్యులు వారు గొప్పవారు, యోగులు మనకి చెప్పి ఉన్నారు. మరి మానవుడు ఆచరించవలసిన ధర్మాలు ఏమిటో మనము ఇప్పుడు తెలుసుకుందాము. మొట్టమొదటిది పరబ్రహ్మను ఆశ్రయించడం.
రెండవది వేద జ్ఞానాన్ని తెలుసుకోవాలి. అలాగే మూడవది యజ్ఞము, అంటే లోక కళ్యాణకరమైన కర్మలు చేయాలి. నాలుగవది ఆత్మకర్మలు, అంటే ముక్తి కర్మలు చేయాలి అని మనకి ఇక్కడ చెప్పడం జరిగింది రాజలక్ష్మి మేడం వారు. మరి మొట్టమొదటిదైనటువంటిది పరబ్రహ్మను ఆశ్రయించాలి అన్నారు. మరి పరబ్రహ్మ అంటే ఎవరు? ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త నే మనము పరబ్రహ్మ అంటాము, లేదా పరమాత్మ, విశ్వాత్మ, సర్వాత్మ, భగవంతుడు, మూలాత్మ అని రకరకాలుగా మనము అని చెప్పుకుంటూ ఉంటాము. మరి పత్రిజీ వారు ఏమన్నారంటే ఆత్మే పరబ్రహ్మ అని వారు మనకు జ్ఞాన నవరత్నాల్లో చెప్పడం జరిగింది. పరబ్రహ్మన్న, సర్వాత్మన్న, మూలాత్మన్న వారి నుండే మనము విడివడి అంశాలుగా, అంశాత్మలుగా శరీరంలోకి, దేహంలోకి ప్రవేశించి జీవుడుగా ఉంటున్నాం. మరి మనలో ఉన్న ఆత్మ ఆ పరమాత్మ నుంచి వెలువడిందే కాబట్టి గురువుగారు ఏమన్నారు అంటే ఆత్మే పరబ్రహ్మ అని మనకి చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ మనము పర అంటే ఏమని తెలుసుకోవాలంటే కనిపించనిది. మనకు ఈ కనిపించనిదే పర, మనకు కనిపించేది ఇహము, పరము ఇహము అన్నమాట. మనం ఎంతసేపు ఈ కనిపించే ఇహలోకంలోనివి మనం సంపాదించాలి, అనుభవించాలి అని కోరుకుంటామే కానీ పరలోకంలో మనకు కనిపించనివి తెలుసుకుందాము అన్న ఉత్సాహం అయితే, ఆ జిజ్ఞాస అయితే ఎవరికి ఉండదు. ఎవరైతే ఈ ఆధ్యాత్మిక మార్గంలోనికి వస్తారో వారు మాత్రమే ఈ ఇహములో కాకుండా పరములో ఉన్నది కనిపించని దాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి చూపిస్తూ ఉంటారు. మరి బ్రహ్మము అంటే అన్నిటికంటే గొప్పవాడు అని చెప్పడం అనమాట. అంటే అందరిలో అన్నింటిలో ఉన్నది ఆ బ్రహ్మమే, అంటే ఆ పరమాత్మే. మరి అన్నింటిలో అందరిలో ఉన్నది కూడా ఆ పరమాత్మ యొక్క చైతన్య శక్తే ఈ సృష్టిలో ఉంది. ఈ సృష్టి అంతా కూడా నడిపించబడుతోంది. కాబట్టి మన సద్గురువులు కూడా దాన్నే మనకి మొట్టమొదటి బోధ చెప్పడం, మొట్టమొదటి బోధగా చెప్పడం జరుగుతుంది. ఏమని? సృష్టికర్త ఉన్నారు, ఆ పరబ్రహ్మ నుంచే మనము వెలువడిన అంశాలము, జీవులము, మనము తిరిగి ఆ పరబ్రహ్మగా పూర్ణ జ్ఞానాన్ని సంపాదించి పూర్ణాత్మగా మనము తిరిగి సత్యలోకాలకి చేరుకోవాలని మనకి సద్గురువులు చెప్పడం జరిగింది. ఇదే మొట్టమొదటి ధర్మం, మనం తెలుసుకోవలసిన ధర్మం. ఇంకా ఏమిటంటే అందరూ ఆరాధించే దేవుళ్ళు అంటే ముల్లోకాలలో ఉన్న దేవతలు, వీరికి కూడా శక్తిని ఇస్తుంది ఆ పరమాత్మే. మనము ఎవరైతే దేవుళ్ళని విగ్రహాలు కట్టి పూజిస్తున్నామో, ఆరాధిస్తున్నామో వారికి కూడా శక్తిని ఇచ్చేది ఆ పరబ్రహ్మమే, అంటే ఆ పరమాత్మనే. కాబట్టి మనము అసలైన పరమాత్మను వదిలేసి ఎవరైతే శక్తిని ఇస్తున్నారో వారిని వదిలేసి మనము ఈ విగ్రహాలను, దేవీ దేవతలను పట్టుకొని ఆరాధిస్తున్నాము. ఎవరమైతే ఈ సత్య మార్గంలోనికి, ఈ ఆధ్యాత్మిక మార్గంలోనికి వస్తున్నారో వారు మాత్రమే అసలైన సత్యాన్ని పట్టుకొని మనము ధ్యానిస్తున్నాము. అలా మనము పరమాత్మను ధ్యానించాలి. మరి ఇది తెలుసుకున్న వారు ప్రపంచంలో ఉన్నటువంటి వాటికి ప్రాముఖ్యం ఇవ్వరు. మరి వేటికి ప్రాముఖ్యం ఇస్తాము అంటే ప్రపంచానికి శక్తినిచ్చే పరమాత్మను గురించి తెలుసుకోవడానికే ప్రాముఖ్యతని ఇస్తూ ఉంటాము. మరి ఈ ఆధ్యాత్మిక మార్గంలో వచ్చిన వాళ్ళు మాత్రమే ఇది తెలుసుకుంటారు. అందుకే ఎవరైనా బ్రహ్మము గురించి తెలుసుకోవాలి అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక ఉదాహరణ కూడా ఇవ్వడం జరిగింది. చూడండి, మనము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ని కాకుండా జవాన్ను కలిసాము అనుకోండి, మన పనులు జరుగుతాయా? జరగవు. మరి మన పనులు జరగాలంటే ఎవరిని పట్టుకోవాలి? కలెక్టర్ని పట్టుకోవాలి. అలాగే మనము కూడా దేవీ దేవతలను పట్టుకోవడం కాదు, ఆ పరమాత్మను పట్టుకుంటేనే మన పనులు జరుగుతాయి, మనము దేన్నైనా సాధించగలుగుతాము అని ఇక్కడ మనకు ఒక ఉదాహరణగా చెప్పడం జరిగింది. అంటే మనము ఆ పరమాత్మ ఆశ్రయించాలి, అంటే ధ్యానించాలి అని మనం ఇక్కడ మొట్టమొదటి ధర్మాన్ని మనము తెలుసుకున్నాము. ఇంకా రెండవది వేద జ్ఞానాన్ని మనము తెలుసుకోవాలి అని ఇక్కడ మనం చెప్పుకోవడం జరిగింది. మరి ఈ వేద జ్ఞానము అంటే సత్యజ్ఞానం, అదే ఆత్మజ్ఞానం. మరి మనము ఈ సత్యము అంటే ఏమిటి, సత్యమైనది ఏమిటి అని మనము ఇక్కడ తెలుసుకోవాల్సి ఉంది. సత్యము అంటే పరమాత్మ. ఇది ఎప్పుడూ సత్యము, ఎల్లప్పుడూ ఉంటుంది, నిత్యము ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది. యుగాలు మారినా కూడా మార్పు చెందనిది ఇది ఒక్కటే. ఏంటిది? పరమాత్మ మాత్రమే. అంటే ఆ ఆత్మ మాత్రమే ఎల్లప్పుడూ ఉండేది. ఈ శరీరం నశించిపోయినా ఆత్మ తిరిగి జన్మలు తీసుకుంటూ ఉంటుంది, అనుభవాలు పొందుతూ ఉంటుంది, పాఠాలు నేర్చుకుంటూనే ఉంటుంది. కాబట్టి ఈ ఆత్మ, ఈ పరమాత్మనే మనకు సత్యము, నిత్యము.
మరి మనకు వేదాల్లో, ఉపనిషత్తుల్లో కూడా ఇదే చెప్పబడింది. ఈ వేదాల్లో, ఉపనిషత్తుల్లో కూడా ఈ సృష్టి ఎలా ఉద్భవించింది, మరి ఈ సృష్టిలో ఉన్న వాటిని మనం ఎలా పొందవచ్చు అనేది కూడా మనకు ఈ వేదాల్లో, ఉపనిషత్తుల్లో మనకి చెప్పడం జరిగింది. మరి ఈ వేదాలను ఉపనిషత్తుల రూపంలో మనకు అందించిన వారు వ్యాస భగవానుల వారు. మరి మనము ఈ వేదాలను, ఉపనిషత్తులను అధ్యయనం చేస్తేనే మనకు ఇదంతా తెలుస్తుంది. మరి ఈ వేదాల్లో, ఉపనిషత్తుల్లో ఉన్న సారాన్ని అంతటినీ కూడా మనకి గురువుగారు పత్రిజీ వారు రాసిన పుస్తకాల్లో ఉంది. మనము మరి ఆ యొక్క ఈ వేదాలను, ఉపనిషత్తులను మనము చదవలేము కాబట్టి, మనకు అందుబాటులో లేవు కాబట్టి, కనీసం మనము గురువుగారు రాసినటువంటి పత్రిజీ గారు రాసిన పుస్తకాలను అయినా చదివితే మనము తెలుసుకోగలుగుతాము. ఇప్పుడు మరి భీమవరం రాఘవరావు సారు కూడా అదే ప్రయత్నం చేస్తూ ఎంతో కృషి చేస్తూ మనకు వారి పుస్తకాల్లో కూడా మనకు అటువంటి జ్ఞానాన్ని అందిస్తున్నారు. అందుకే సత్యజ్ఞానం నేర్చుకోవాలి అంటే వేదాధ్యయనం చేయాలి అంటారు. మరి ఈ వేద జ్ఞానం ప్రతి ఒక్కరికి బోధపడుతుంది. ఈ వేద జ్ఞానం నేర్చుకోవడం అన్నది మానవుల యొక్క ఇంకొక ధర్మం అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇంకా మూడవది అనగా యజ్ఞము, అంటే లోక కళ్యాణకరమైన పనులు చేయడం. మరి లోక కళ్యాణకరమైన పనులు అంటే 10 మందికి ఉపయోగపడే పనులు మనము చేయాలి, వారికి సహాయం చేయాలి, సేవలు చేయాలి. అలా అని అన్నదానం, వస్త్రదానం లాంటివి చేయడం కాదు. అన్నం పెట్టినా కూడా మనము మళ్ళీ 3-4 గంటల్లో అరిగిపోతుంది, మళ్ళీ వాడు ఆకలి ఆకలి అంటూనే ఉంటాడు. అలాగే వస్త్రాలు దానం చేసిన కొన్ని నెలలు మాత్రమే కట్టుకుంటాడు, తిరిగి వాడికి వస్త్రాల అవసరం ఉండనే ఉంటుంది. కాబట్టి మనము ఏమి చేయాలి అంటే మనము తెలుసుకున్న జ్ఞానాన్ని ఇతరులకు పంచితే వారు కూడా దుఃఖం నుండి బయటపడి వారు కూడా చక్కని జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. అసలు ఈ దుఃఖం రావడానికి కారణం ఏమిటి అనేది కూడా తెలుసుకొని దుఃఖం వచ్చినా, సమస్యలు వచ్చినా, కష్టాలు వచ్చినా కూడా ఆ సమయంలో కూడా ఆనంద స్థితిలో ఉంటారు. మనము ధ్యానం ద్వారా, జ్ఞానం ద్వారా అదే తెలుసుకున్నాము కాబట్టి మనము కూడా వారి దుఃఖం నుండి మనము వారిని బయటపడేసే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మనం తెలుసుకున్న జ్ఞానాన్ని కూడా మనమందరము చాలా రకాలుగా చాలా మాధ్యమాల ద్వారా, అంటే ఫోన్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, అలాగే వాట్సాప్ల ద్వారా, ఇన్స్టాగ్రాముల ద్వారా, FB ద్వారా మనము షార్ట్ వీడియోస్ అని, లెంత్ వీడియోస్, లాంగ్ వీడియోస్ అనేసి, రీల్స్ అనేసి ఇలా రకరకాలుగా మనము సందేశాల ద్వారా ఇతరులకు జ్ఞానాన్ని పంచుతున్నాము. దీన్నే లోక కళ్యాణకరమైన పనులు అని అంటారు. ఇదంతా కూడా మనం ఎటువంటి స్వార్థము లేకుండా, అలాగే అహం లేకుండా, నాకు పేరు రావాలి అని కాకుండా, ఎటువంటి కోరిక లేకుండా ఇతరులకు జ్ఞానాన్ని పంచుతూ ఉన్నాము. మరి ఇది ఒక యజ్ఞం లాంటిదే కాబట్టి దీన్నే మనము లోక కళ్యాణకరమైన పనులు అని చెప్పుకుంటున్నాము. అలా నిస్వార్థంగా లోక కళ్యాణం కోసం కృషి చేయడం అంటే యజ్ఞాలు చేయడం మానవ ధర్మాల్లో ఇది మూడవ ధర్మం. ఇంకా ఆఖరిది నాలుగవది అయినటువంటిది ఆత్మకర్మలు అంటే ముక్తి కర్మలు. మరి పాపకర్మలు చేస్తే దుఃఖం కలుగుతుంది, పుణ్యకర్మలు చేస్తే భోగం కలుగుతుంది. కానీ ఇవి మరలా జన్మ తీసుకోవడానికి జన్మ తీసుకోవాల్సే వస్తుంది. ఎందుకంటే ఎంత పాపం చేశామో అంత పాపాన్ని పాప కర్మని అనుభవించేస్తాము. ఎంత పుణ్యం చేస్తామో అంత భోగమైన జీవితాన్ని గడిపేసి, అంటే స్వర్గంలో అని చెప్తారు కదా, ఆ స్వర్గంలో ఉండి తిరిగి మనము జన్మ తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ముక్తి కర్మలు అంటే ఆత్మసేవలు చేస్తే మాత్రం మనకు తిరిగి జన్మ తీసుకోవాల్సిన అవసరం ఉండదు, మోక్షం అనేది లభిస్తుంది, జన్మరాహిత్యం కలుగుతుంది. అందుచేత మనము ఆత్మకు లాభించే కర్మలు మాత్రమే అంటే సేవలు మాత్రమే మనము చేయాలి అని ఇక్కడ మనకు చెప్పడం జరిగింది. అంటే ధ్యానం చేయడం, ధ్యానం చెప్పడం, ఆ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం, పాంప్లెట్స్ పంచడం, ఆ కార్యక్రమానికి రమ్మని చెప్పడం, అలాగే ఆ కార్యక్రమానికి మన వంతు సహాయం ధన రూపేణా లేదా తనువు రూపేణా మనము, లేదా వాక్కు రూపేణా లేదా సమయం రూపేణా మనము అక్కడ సేవలు అందించవలసి ఉంటుంది. అందుకే భగవద్గీతలో కూడా చెప్పడం జరిగింది, కర్మలు చేయడానికే నీకు అధికారం ఉంది, కానీ దాని యొక్క ఫలితాన్ని ఆశించే అధికారం నీకు లేదు అని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానులు కూడా మనకి చెప్పడం జరిగింది. అందుచేత మనము ఎప్పుడు కూడా నిష్కామ కర్మలు చేయాలి, అప్పుడే మనము ముక్తిని పొందుతాము అని చెప్పడం జరిగింది. ఇది మానవుల్లోని ఒక ధర్మం, ఆఖరి ధర్మం. అందుచేత మానవుడు ఆచరించవలసిన ధర్మాలు ఈ నాలుగు ఉన్నాయి. ఇవి ముఖ్యమైన అని మనము తెలుసుకొని ఇవి ఆచరిస్తూ పాటిస్తూ ఉండాలి. కారణం, ఈ నాలుగు ధర్మాలు మానవులకు మోక్షాన్ని అంటే జన్మరాహిత్యాన్ని కలిగిస్తాయి. కాబట్టి మనము ఈ నాలుగు ధర్మాలను తప్పక ఆచరించాలి. ఏమిటి అవి అంటే మరొక్కసారి చెప్పుకుందాం. పరబ్రహ్మను ఆశ్రయించడం, రెండవది వేద జ్ఞానాన్ని తెలుసుకోవడం, మూడవది ఆత్మజ్ఞానం, యజ్ఞాలు మరియు ఎందుకు అద్దిస్తున్నాం యజ్ఞాలు అంటే లోక కళ్యాణకరమైన పనులు చేయడం. నాలుగవది ఆత్మసేవలు అంటే ముక్తి కర్మలు, ఆత్మకర్మలు, ముక్తి కర్మలు చేయడం అనేది నాలుగవది. కాబట్టి my dear friends, ఈ నాలుగు విషయాలను మనము తెలుసుకొని చక్కని తీవ్ర సాధన, శ్వాస మీద ధ్యాస అనే తీవ్ర సాధన చేసుకుంటూ గురువులు బోధించినటువంటి, సద్గురువులు బోధించినటువంటి మనము సందేశాలను వింటూ మనము మనం ఆచరణలో పెట్టుకుని ఇతరులకు బోధిస్తూ ఉండాలి. మరి ఈ సందేశాలు మీకు నచ్చినట్లయితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. Thank you.